ఈశ్వరునికి రెండో పార్శ్వముగా ఉన్నదాన్నే మనం ఈశ్వరుడు అని చెప్పుకుంటున్నాం. అసలు ఈశ్వరుడు మనకు తెలియదు, మన అనుభవంలో ఉండదు.
ఆహా!
అమ్మవారి యొక్క తత్వంలో రెండో భాగానికి ఈశ్వరుడు అని పేరు.
ఆహా!
ఒక భాగాన్నేమో ప్రపంచం అంటున్నాం, మరొక భాగాన్ని ఈశ్వరుడు అంటున్నాం.
హ్మ్.
మనం చెప్పుకునే ఈశ్వరుడు అమ్మలో రెండో పార్శ్వము,
ఆహా!
శక్తిలో రెండో భాగానికి ఈశ్వరుడు అని పేరు.
ఆహా!
అసలు ఈశ్వరుడు అనేది అనుభవంలో ఉండదు, ఎవరి అనుభవంలోనికి ఇప్పటి వరకు రాలేదు, సృష్టిలో రాదు.
ఆ!
అమ్మకు కూడా అమ్మ అమ్మకి అది గుర్తిస్తే అదిగా ఉండడమే కానీ దాన్ని మళ్ళా చెప్పడం కుదరదు కదా.
ఆహా!
కాబట్టి అక్కడ ఉండడం అనే మాట ఒక్కటే ఉంటుంది, అదిగా అక్కడ చెప్పడం అనేది అదే చూస్తుందని చెప్పాలి. అది చూస్తేనే అమ్మ ఏర్పడింది, అమ్మ ఏర్పడితే అమ్మ యొక్క ప్రకటన ఏర్పడింది.
ఆహా!
టోటల్గా తనదే అయింది, లెక్కకు వస్తుంది అన్నమాట.
హ్మ్.
తన దృష్టి పడితేనే సృష్టికి కారణభూతమైన తత్వం ఏర్పడింది,
హుహు.
సృష్టి ఏర్పడింది.
ఆహా!
అప్పుడు చూచేవాడు తానే కదా.
గురుగారు తను తను తాను తను తాను వ్యక్తం చేసుకోవాలన్నా అమ్మ వైపు రావాల్సిందే కదండి గురువు గారు.
అందుకనే కదా తన దృష్టి పెడితేనే అహంస్ఫురణ ఏర్పడింది. తన తలంపని కదా చెప్పారు. అహంస్ఫురణ అనేది ఈశ్వరుని యొక్క తలంపు అని చెప్పలేదా? నేను అనేది భగవాను.
చెప్పారండి చెప్పారు.
ఈశ్వరుని యొక్క తలంపు ఈశ్వరుడు అభిన్నము,
హుహు.
అక్కడ సందేహానికి తావులేదు.
ఆహా!
అమ్మకు కూడా అయ్యవ అయ్య అయ్యవ అయ్య అయ్య యొక్క స్పర్శ చేత నేను ఉన్నట్లున్నాననే ఉన్నాను అనే సంగతి తనకు తెలుస్తుంది. అమ్మ యొక్క స్పర్శ చేత నేనున్నాననే సంగతి తనకు తెలుస్తుంది.
హుహు.
అయ్య యొక్క స్పర్శ చేత నేను ఉన్నట్లున్నాననే సంగతి అమ్మకు తెలుస్తుంది.
హుహు.
ఈ రెండు కలిసి ఉంటేనే తానున్నాననే సంగతి తాను గుర్తిస్తుంది, తాను ఉన్నట్లున్నాననే సంగతి తాను గుర్తిస్తుంది. శక్తిగా, ప్రపంచంగా, శక్తిగా కూడా.
ఆహా! హ్మ్.
నా శక్తే మహామాయని కదా.
హుహు. హ్మ్.
శక్తి అన్న మహామాయ అన్న ఒకటే.
ఆహా!
శక్తే మహామాయగా ఉంది. అవాంగ అవా దాన్ని ఏమంటారంటే అనిర్వచనీయమైన పరతత్వమే అతిశయ శక్తి అని పేరు పెట్టారు.
అవును.
తెలియబడదు, ఇట్లా ఉంటుంది. అది మేల్కొన్న తర్వాత మూడు భాగాలుగా ఉంది. రెండు భాగాలనే చెప్పుకోవాలి మనం. రెండు భాగాలుగా ప్రకటన అయింది. ఒకటి చూచేది, రెండు చూడబడేది.
అనిర్వచనీయమైనటువంటి శక్తి మేల్కొన్న తర్వాత చూచేదిగా చూడబడేదిగా మారుకుంది.
ఆహా! ఆహా!
చూచేది శక్తి స్వరూపం, చూడబడేది తన యొక్క ప్రకటనలో భాగమైన జగత్తుని.
ఆహా!
చూడబడేది మళ్ళీ రెండు భాగాలుగా ఉంది. తనువుగా ఉన్నది ఒక భాగము, తనువు మళ్ళా ఉన్న ప్రపంచం ఉండ ఉన్నది ఒక భాగముని.
ఆహా!
కాబట్టి చూడబడే దాంట్లో భాగము ఒకటి తనువు, రెండు ప్రపంచముని. తనువుతో కనెక్ట్ అయినప్పుడు మీరు ప్రపంచంలో భాగమైపోయారు కాబట్టి మీ స్వరూపమైనా సరే మీకు జ్ఞప్తి ఉండే అవకాశం ఉండదు.
ఆ! అబ్బబ్బా!
స్వరూపము తనదే అయినప్పటికీ కూడా జ్ఞప్తి ఉండదు అక్కడ.
హ్మ్.
ఎందుకంటే మీరు మీ మీ సత్యత్వాన్ని మరిచి తాత్కాలిక సత్యంతో కనెక్ట్ అయిపోయారు కాబట్టి
ఆహా! హుహు.
ఇది మరుపులో, అది మరుపులో ఉంటుంది, ఇది నిజమై నిజమనిపిస్తుంది.
హుహు.
నిజమనిపించినా తత్కాలిక లక్షణమైనది గాఢ నిద్ర నిరూపిస్తుంది.
ఇది నిజం అనిపించటమే కానీ నిజం కాదు కదండి గురుగారు.
కాదనేది గాఢ నిద్ర ప్రూఫ్ చేస్తుంది ఎప్పటికప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎట్లాంటి సంక్లిష్టమైన పరిస్థితి సంభవించినప్పటికీ గాఢ నిద్రలో వదిలేస్తూ వదిలేస్తున్నారు కదా ప్రతి ఒక్కరూ. దాని అర్థమేమి?
ఆ!
అవునండి.
హ్మ్.
ఇది నిజం కాదని
నిజం కాదని నిరూపిస్తుంది అనమాట. మళ్ళా ఫ్రేమ్లోకి వస్తే యథాతథంగానే ఉన్నట్టు కనిపిస్తుంది.
ఆ! ఉంటుంది. అవును. హ్మ్.
కనపడుతుందండి.
కాబట్టి తత్కాలిక లక్షణమే జగత్ అనే దానికి అర్థము.
హుహుహు.
అవస్థలు అనేవి లేవు,
ఆ!
చాలాసార్లు చెప్పుకున్నాం మనం.
ఆ!
శక్తుడు శక్తి, శక్తుడు శక్తి, శక్తి యొక్క ప్రకటన.
చూసేవాడు చూడబడేది.
ఆ శక్తినే మన అమ్మవారిగా ఆరాధిస్తున్నాం ఇప్పుడు.
హ్మ్.
సమిష్టి శక్తి స్వరూపానికి పార్వతి అని పేరు. ఆ అమ్మని ఆరాధిస్తున్నాం. ప్రపంచం అంతా సస్యశ్యామలంగా ఉండాలని అమ్మని ఆరాధించడం అనేది జరుగుతుంది. సమిష్టి శక్తి ఆరాధన దేవి నవరాత్రులు అంటే.
ఆ! హ్మ్.
అవునండి.
ఆరాధించేవారు ఎవరంటే వ్యక్తి రూపమైనటువంటి శక్తి ఆరాధిస్తుంది. నువ్వు ఉంటేనే మాకు ఈ గతి అని, నువ్వు లేకపోతే మాకు మనుగడ లేదని, నువ్వు సమృద్ధిగా ఆయా సందర్భాల్లో మాకు అనుకూలంగా ప్రవర్తించు అని.
హుహు. హుహు. హుహు.
లోకం సస్యశ్యామలంగా ఉండాలంటే సకాలంలో వర్షాలు ఉండాలి, సకాలంలో ఎండలు కాయాలి, అన్ని అన్ని ఋతువులు సమంగా ఉన్నప్పుడు కదా సస్యశ్యామలంగా ఉంటుంది.
ఆ! ఆ! హ్మ్.
కాబట్టి అమ్మ మమ్మల్ని అనుగ్రహించని వ్యష్టి రూపమైనటువంటి శక్తి ఆరాధిస్తుంది, సమిష్టి శక్తిని అంటే అమ్మవారిని.
హుహు. హ్మ్.
అమ్మవారి యొక్క బిడ్డే కదా
అది వ్యష్టి రూపంగా ఉన్నది కూడా
వీళ్ళందరూ,
హ్మ్.
తానే కదండి.
హ్మ్.
తన బిడ్డలే కదా. కాబట్టి బిడ్డల్ని అనుగ్రహిస్తుంది అనమాట తాను.
హ్మ్.
సదే తదాస్తు అంటుంది.
హ్మ్.
ఆరాధించి చివరికి ఆరాధించే తల్లే తానైపోతుంది.
అచ్చా! ఆ!
మొదట విడిభాగములుగా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆరాధనే నిజమైతే తను తెలియ క్రమం అంటున్నారు కదా గురుగారు.
ఆ!
ఆరాధనే జరిపాడు, కొలుచుట నిజమైతే తానే అగుట అని అర్థం చెప్పారు గురుగారు.
అవునా!
కొలవడం అంటే తానే అగుట. ముందు కొలవడంగా ప్రారంభమవుతుంది, తానే అగుడంగా మారుకుంటుంది,
అబ్బా! హుహుహు.
అమ్మగా మారుకుంటుంది.
హ్మ్.
అమ్మగా మారుకున్నప్పుడు మాత్రమే మీరు చెప్పినటువంటి అయ్యే అనుభవంలో ఉంటుంది.
ఆహా!
దానికి ప్రపంచం ఉండదు.
అబ్బబ్బా!
అమ్మలో మరో పార్శ్యానికి ప్రపంచం లేకుండా ఎందుకుంటుంది? అదే ప్రపంచాన్ని చూస్తుందని చెప్పి చెప్పాలి,
ఆ!
ఇది కాదు కదా.
ఆ!
కాబట్టి ఆ చూసేది ఈశ్వరుడు అని చెప్పి చెప్తున్నాము.
ఆహా!
ఈశ్వర శబ్దము ఇటువైపు నుంచి చెప్పుకుంటే ఒక అర్థం వస్తుంది, అటువైపు నుంచి చూసుకుంటే మరొక అర్థం వస్తుంది.
ఆ! అచ్చా! ఆహా!
అటువైపు నుంచి చూసుకున్నప్పుడు అసలు తత్వానికి సృష్టి ఉండదు.
ఆయ్.
ఇటువైపు నుంచి చూసుకుంటే చూచేది ఉంటే కానీ చూడబడేదానికి ఉనికి లేదు కాబట్టి చూసేదానికి ఈశ్వరుడు అనే పేరు.
హుహు.
ఈశ్వర శబ్దంతో చెప్తారు.
ఆహా!
ప్రకృతి చూడబడుతుంది కదా, తెలియబడుతుంది కదా, మనస్సు తెలియబడుతుంది, బుద్ధి తెలియబడుతుంది, ప్రాణము తెలియబడుతుంది.
హ్మ్.
ఇంకా తెలియంది ఏముంది?
హుహు. ఆ!
శక్తి తెలియబడుతుంది, శక్తి యొక్క ప్రకటన కూడా తెలియబడుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ తెలుసుకునేవాడు శక్తుడు.
అచ్చా! అబ్బా!
ఒకవేళ శక్తుడు ఉన్నా, తన శక్తి ఉన్నా, ఆ శక్తిని ప్రదర్శించాలంటే సృష్టి ఉండాలి కదా.
ఏయ్.
ఆ మాటే చెప్పారు గురువు గారు ఒక సందర్భంలో. భుజమేమో బలమేమో ఉంది, ప్రదర్శించాలంటే భుజం కావాలి కదా అన్నారు.
హ్మ్.
భుజం అనేది వాడి సృష్టి, బలము తన బలం ఉంది, శక్తి, బలం అంటే శక్తి ఉంది, కానీ ప్రదర్శించడానికి భుజం లేదే.
హ్మ్.
కాబట్టి భుజం అనేది వాడి సృష్టి ద్వారా వాడి శక్తి ప్రకటన తెలుస్తుంది, శక్తి ఇంత ఉందని, ఇంత బలం ఉందని.
ఆ! ఆ! అంతే అండి.
ఇప్పుడు ఈ ఈ సృష్టిగా ఉన్నది అదే మరి వాడి వాడి బలం
అంతే అంతే మరి.
వాడి బలం అన్నమాట.
బలం వాడి బలం
గట్టిగా గట్టిగా
హ్మ్.
వాడి బలాన్ని ప్రదర్శించుకుంటున్నాడు.
గాలి వచ్చేస్తే మొత్తం ఎగిరిపోతుంది,
హ్మ్.
గట్టిగా వర్షం కురిసేస్తే మొత్తం మునిగిపోతుంది. అట్లా అనమాట.
హ్మ్.
అంత శక్తి.
హ్మ్.
శక్తుడేమో ఉన్నాడు, శక్తి ప్రకటించాలంటే సృష్టి ఉన్నప్పుడు కదా తెలుస్తుంది.
ఆ! అవునండి.
సృష్టి అనేది తన భుజం అన్నమాట అండి. తన శక్తి ప్రకటించుకోవడానికి ఒక
హ్మ్. ఆ! అవయ అవయవం. హ్మ్.
ఉపకరణం, ఒక పనిముట్టు
ఉపకరణం.
ఉపకరణాన్ని ఏర్పాటు చేసుకుని తను తాను ప్రకటించుకుంటుంది తన బలాన్ని.
లాంటిదండి.
ఇంకో మాటలో చెప్పాలంటే
హ్మ్.
సృష్టి అనేది తన బలాన్ని ప్రకటించుకోవడానికి ఏర్పాటు చేసింది.
ఆ!
అదే చెప్పారు. భుజమేమో బ- బలమేమో ఉంది, ప్రదర్శించాలంటే భుజం కావాలి కదా.
హ్మ్.
భుజం అనేది వాడి సృష్టి అని, శక్తి అనేది వాడి బలము.
హ్మ్.
కాబట్టి తాను తన శక్తి ఉన్నప్పటికీ ప్రదర్శించినప్పుడే తెలుస్తుంది ఇది. ప్రదర్శన లేకపోతే ఏమీ లేదు కదా.
హ్మ్.
శక్తి ఉందని మాత్రం ఎట్లా
అవునండి. ఇందాక కేవల తత్వం
ఆ!
తెలుస్తుంది?
అవును.
కేవల తత్వం అని చెప్పుకున్నాం కదండి గురుగారు, అలా ఉండిపోతుందండి.
ఉమ్, ఉందనే విషయం కూడా తెలీదు.
ఏమి ఏమి ఉండదు ఇంకప్పుడు.
గాఢ నిద్రలో తాను ఉన్నాననే సంగతి కూడా తనకు తెలియడం లేదు కదా.
హ్మ్. హ్మ్.
అదే పరిస్థితి.
హ్మ్.
మొన్న మొన్న లక్ష్మీవారం సత్సంగంలో కూడా చైతన్యం అందరిలోనూ చైతన్యం ఉంది కదా అని అడిగితే చైతన్యంలోనే అంతా ఉందని చెప్పారు కదండి గురువు గారు,
అందరూ
అవును.
అందరూ ఉన్నారు. అది కూడా చాలా బాగుంది.
అవునా, ఉన్నది అనేదే చైతన్యము, దాంట్లోనే కదా ఇదంతా ఉంది. ఉన్నట్లుంది, ఉంది అని అనకూడదు. ఏకకాలంలో రెండు ఉన్నతులు ఉండవు కాబట్టి.
అనకూడదండి. అప్పుడు అలాగే స్ఫురించింది గురుగారు అది మాట్లాడినప్పుడు.
ఆ ఏకకాలంలో రెండు ఉన్నతులు ఉండవు కాబట్టి ఈ ఇవాళ ఇవాళ వైపుకి వచ్చినప్పుడు
అక్కడ చైతన్యంలోనే జగత్తు ఉన్నట్లున్నది అని అలాగే అనిపించిందండి, అలాగే స్ఫురించిందండి.
ఉన్నట్లున్నదనే చెప్పుకోవాలి, ఉన్నది అని చెప్పకూడదు. చెప్తే రెండు ఉన్నదులు అయిపోతున్నాయి కదా. ఉన్నది తాను, తనచే చూడబడేది ఉన్నట్లున్నది.
ఆ! హ్మ్.
మీకు చూడబడుతుందా లేదా? ఆ చూడబడేది ఏదైనా ఉన్నట్లున్నదే. ఉన్నట్లున్నది అంటే దాని అర్థం లేదని కాదు, అస్సలు లేదనే అర్థం రాదు, పూర్తిగా ఉందని కూడా అర్థం రాదు.
హ్మ్.
అవునండి.
హ్మ్.
తత్కాలంలో మాత్రమే ఉంది అని.
తన దృష్టి తన దృష్టి పడితే ఉందండి, లేకపోతే
హ్మ్.
ఆ తన దృష్టి పడి సృష్టి ఏర్పడి ఉంది అని, కాబట్టి ఉన్నట్లుంది అంటే సదా ఉండదు సృష్టి గాని.
లేదనమాట అండి. ఏర్పడింది.
అమ్మవారే తన బిడ్డలో ఆవహించి తననే పూజించుకునే రోజులు అనమాట అండి.
ఆహా!
తానే లేకపోతే బిడ్డడికి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది?
అంతే మరి, తనను తానే
అంతే కదండీ.
తానే కదా తన నలుగు పిండి చేసి బొమ్మను చేసేసి శక్తిని ఇచ్చింది.
ఆరాధించుకుంటుంది.
ఆ!
కాబట్టి వ్యక్తి రూపమైనటువంటి శక్తి సమిష్టి శక్తిలో భాగమే, విడిగా లేదు.
ఆ! ఆ! ఆహా!
తల్లి తల్లిని గుర్తించడానికి ఇది ఒక ఉపాయం అన్నమాట. ఎప్పుడోకప్పుడు తల్లి మర్చిపోయి ఆటల్లో పడిపోయాడు, గుర్తు తెచ్చుకు తెచ్చుకుంటుంది అనమాట అండి.
హుహు.
తల్లి అగుటు కొరకు
ఆ!
తల్లిని విడిచి ఆటల్లో పడి
హ్మ్.
ఏది ధనకనక వస్తు వాహనాలు
ఇదే నిజం అనుకుని
తనుమన బంధాలతో కూడి మరిచి ప్రవర్తించి మళ్ళా గుర్తుకు తెచ్చుకునే ఉపాయము.
నిజమే. హుహు.
అమ్మవారు ఆరాధించడం అంటే.
ఆహా.
మళ్ళీ ఆ ఉపాయాన్ని కూడా ఆవిడే ఏర్పాటు చేసిందండి.
అవును, అందుకే తను తెలుసుకునే క్రమం అందులోనే భాగంగా ఉంటుంది.
ఆ.
సృష్టిలో భాగంగానే ఉన్నాయి ఇవన్నీ.
ఆ, ఇప్పుడు తెలిసిందండి దాని అర్థం. నిజమే, తను తాను తెలుసుకునే క్రమమే ఇదంతా.
ఆ అందులో భాగంగా ఏర్పాట్లు కూడా ఉన్నాయి కదా.
అది ఉమ్. ఆ, అంతేనండి.
అమ్మను ఆరాధించటము అంటే అమ్మ అగుట, అమ్మ అగుటే, అమ్మ అయినప్పుడు మాత్రమే అయ్య అనుభవానికి వస్తుంది. కేవల జ్ఞానతత్వం అనుభవంలో ఉంటుంది.
ఉమ్.
బిడ్డడిగా ఉన్నప్పుడు అయ్యవారు ఏంటో తెలియదు.
ఉమ్.
అమ్మ వరకు అవకాశం ఉంది.
ఉమ్.
అమ్మే చెప్పాలి అయ్య పలానా అని. కాబట్టి అమ్మ స్థానాన్ని అలంకరించుకున్నది గురువు అన్నమాట.
గురువు అనమాట అండి.
గురువే చెప్పాలి కదా దేవుడు అంటే పలానా అని, అయ్య అంటే పలానా అని అమ్మ చెప్పినట్టుగా.